హలో ఫ్రెండ్స్, అందరికీ పట్టు పురుగుల గురించి తెలిసే ఉంటుంది. పట్టు వస్త్రాలు అని చెప్పగానే మనకి పట్టు పురుగులు గుర్తొస్తాయి. అయితే ఈ పట్టు పురుగులు ప్రత్యేకంగా పట్టు పరిశ్రమ కేంద్రాల్లో పెంచడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఇప్పుడు ఒక నాటు పట్టు పురుగుని చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు పైన ఒక పట్టు పురుగు ఉంది. అంటే పట్టు పురుగు కాదు, ఒక పట్టు పురుగు గూడు పెడుతుంది కదా, అది ఉంది చూడండి. ఇది పట్టు పురుగు పట్టుగూడు ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అందరికీ. దాన్ని కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అది నిజంగా పట్టు పురుగా లేకపోతే ఏదైనా అనేది మీకు డౌట్ ఉంటుంది కదా, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడవచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ పట్టు పురుగు అనేది లేదు, పట్టుగూడు. నేను అది తీస్తాను కిందకి. చూడండి ఫ్రెండ్స్, ఈ పట్టుగూడే ఇప్పుడు పైన ఉండింది, కానీ ఇక్కడ పట్టు పురుగు అయితే లేదు. ఇక్కడ నుంచి ఇలా వేలాడి ఉండింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇటువంటి పట్టుగూడుని చూసారా? ఇది నిజంగా పట్టుగూడ కాదా అనేది, ఈ పట్టు ఇందులో నుంచి వస్తుందా లేదా అనేది తీసి అప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అప్పుడు ఇది నిజంగా పట్టుగూడ లేకపోతే వేరే ఏదైనా పక్షి యొక్క గూడు అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ పట్టుకాయని చూస్తుంటే, అంటే పట్టు పురుగుని కాయని చూస్తుంటే ఫ్రెండ్స్ మీకు ఏమనిపిస్తుంది? లోపల ఏదో ఉంది అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నల్లగాను, అది ఏంటన్నది నాకు పెద్దగా ఐడియా లేదు. ఇదంతా ఓపెన్ చేసి చూస్తాం ఫ్రెండ్స్. పట్టు ఒకసారి పైనుంచి చూడండి, ఒక లేయర్స్గా వచ్చాయి కదా, ఆ లేయర్స్ అన్నీ తీద్దాం ఫ్రెండ్స్. తీసిన తర్వాత మనకు పట్టు ఎలా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. మీకు ఒక విషయం తెలుసా? పట్టు వస్త్రాలు వేసుకొని కొన్ని కొన్ని దేవాలయాలకు వెళ్ళకూడదు అంటారు. అది ఎందుకో మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది నిజంగానే పట్టు పురుగు పెట్టిన పట్టుకాయ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇలా లేయర్స్ లేయర్స్గా వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది నిజంగానే పట్టుకాయ. అయితే ఇది అడవి పట్టుకాయ అనొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ సాధారణంగా పట్టుకాయలు అనేవి ఆ మలబరి ఆకుల దగ్గర మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఉందంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే ఫ్రెండ్స్. ఇంకా దీన్ని తీయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక లేయర్ వస్తుంది. కానీ లోపల ఏదో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూస్తుంటే కొంచెం అబ్నార్మల్గా కనిపిస్తుంది ఇక్కడ చూడండి. ఇది చేతులు తీయడానికి అస్సలు అవ్వట్లేదు ఫ్రెండ్స్, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే పట్టు అనేది అంత తొందరగా ఊడి రాదు ఫ్రెండ్స్. చూడండి, లేయర్గా ఫామ్ చేసింది ఈ పట్టు పురుగు అనేది.
లోపల పట్టు పురుగు ఉందనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి చూడండి ఎన్ని లేయర్స్ కనిపిస్తున్నాయో. ఇది నిజంగా పట్టుకాయ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఒక క్వశ్చన్ అడిగాను, అదే ఫ్రెండ్స్, పట్టు వస్త్రాలు వేసుకొని కొన్ని కొన్ని దేవాలయాల్లోకి వెళ్ళకూడదు అంటారు. అది ఎందుకు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ తెలియకపోతే నేను ఈ వీడియో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకాను అసలు ఇది రావట్లేదు ఫ్రెండ్స్. ఇదైతే పట్టుపురుగు అని కన్ఫర్మ్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఒక డౌట్ ఫ్రెండ్స్, పట్టుపురుగు అయితే లోపల మొత్తం రౌండ్గా ఉంటుంది ఫ్రెండ్స్, మధ్యలో ఇలా హోల్ ఏమీ ఉండదు. పట్టుపురుగు మొత్తం కట్టేసి లోపల ఉండిపోయి చనిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ చూస్తుంటే ఒక హోల్ అనేది ఉంది. అంటే పట్టుపురుగు బయటికి వెళ్ళాలి, లేదా ఏదైనా వేరే పురుగు ఈ పట్టుపురుగుని తినేసి, అంటే కన్నం చేసి తినేసి దాని లోపల ఉండాలి. నాకు తెలిసి ఇక్కడ లోపల ఏదో ఉంది ఫ్రెండ్స్, అది ఏంటనేది ఇది మొత్తంగా ఓపెన్ చేస్తే తప్ప మనకు తెలియదు. మీతో పాటు నేను కూడా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్, లోపల ఏముందనేది. మీరందరూ పట్టుపురుగు చూస్తే మొత్తం క్లోజ్ అయి ఉంటుంది, అది మాత్రమే మనకు ఇక్కడ గమనించదగిన విషయం. ఇక్కడ ఓపెన్లో ఉంది, లోపల ఏదో ఉంది ఫ్రెండ్స్. ఈ పురుగు ఏంటన్నది మొత్తం ఓపెన్ చేసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు లేయర్ లేయర్గా తీస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక క్వశ్చన్ అడిగాను, మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? పట్టు వస్త్రాలు ధరించి దేవాలయాల్లోకి వెళ్ళకూడదు అంటారు, అది ఎందుకో తెలుసా ఫ్రెండ్స్? ఎందుకంటే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు పట్టు వస్త్రాలు అంటే ఇలా పట్టుదారం అల్లి పట్టు పురుగు దీని లోపల ఉండి చనిపోతుంది ఫ్రెండ్స్. చనిపోయిన తర్వాత అప్పుడు ఆ పట్టుకాయలన్నీ తీసుకొని వెళ్ళి ఒక సలసల కాగే వాటర్లో వేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే అలా వేస్తే అప్పుడు పట్టు మెత్తబడి నూలు వడకడానికి అవుతుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఆ పట్టు పురుగు ఆ పట్టుగూడులో ఉండి ఎంతో నరకయాతన అనుభవించి తప్పించుకోవడానికి ఎటూ దారి లేక తను కట్టుకున్న గూడులోనే చనిపోతుంది ఫ్రెండ్స్. అలాంటి పట్టు వస్త్రాలు అంటే ఆ పురుగు చనిపోయిన తర్వాత ఆ పట్టు అనేది మనం తీసుకోవడానికి అవుతుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు అలాంటి పట్టు వస్త్రాలు ధరించి దేవాలయాలకి వెళ్ళడం వల్ల ఆ పట్టు పురుగు యొక్క చనిపోయిన శాపం అంటారు కదా ఫ్రెండ్స్, లేదా ఆ పట్టు పురుగు చనిపోయిన ఆ పట్టు పురుగు నరక యాతన అనుభవించి చనిపోతుంది కదా ఫ్రెండ్స్.
ఆ ప్రభావం మొత్తం, ఆ బాధ మొత్తం ఈ పట్టు పురుగులు అంటే పట్టు నుంచి పట్టు వస్త్రాల్లోకి వస్తుందంట ఫ్రెండ్స్. అందువల్ల పట్టు వస్త్రాలు ధరించి దేవాలయాలకు వెళ్ళకూడదు అంటారు ఫ్రెండ్స్. మనం దేవాలయాలకు వెళ్ళేటప్పుడు నూలు బట్టలు అంటే ప్రత్తి నుంచి వచ్చిన నూలు బట్టలు మాత్రమే ధరించి దేవాలయాలకు వెళ్ళాలని అంటారు ఫ్రెండ్స్. ఈ విషయం మీరు ఎంతమంది కొత్తగా తెలుసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ అంటే పండగ లేదా ఏదైనా జాతర లేదంటే ఆలయాలకు వెళ్ళేటప్పుడు చాలామంది పట్టు వస్త్రాల్లోనే వెళ్తారు ఫ్రెండ్స్. మగవాళ్ళు అయితే పట్టు పంచ లాల్చీ కట్టుకొని వెళ్తారు, ఆడవాళ్ళు అయితే పట్టు చీరలు కట్టుకొని వెళ్తారు ఫ్రెండ్స్. ఈ విషయం కొత్తగా ఎంతమంది తెలుసుకుంటున్నారు అనేది నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పట్టు వస్త్రాల్లో అంటే పట్టు కాయలోకి వస్తే చూడండి ఇంకా పట్టు లేయర్ లేయర్గా వస్తుంది. మనం ఇలా కట్ చేసినప్పటికీ ఇది పూర్తిగా రాదు ఫ్రెండ్స్, రావట్లేదు. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉందనేది, ఇలా రాదు ఫ్రెండ్స్. అందువల్ల ఇలా కట్ చేసి ఒకవేళ పట్టు పురుగులు తీసి అప్పుడు పట్టు అంటే దారం తీయాలనుకుంటే మధ్యలో కట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల పట్టు పురుగులతోనే వేడి నీటిలో నానబెట్టి నూలు అనేది, పట్టు నూలు అనేది వడకడం అనేది చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను అడవిలో ఉండటం వల్ల సిజర్ లేక కత్తితో ఇలా కట్ చేశాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నది పట్టు పురుగే ఫ్రెండ్స్, కాకపోతే చనిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేస్తే కానీ లోపల ఏముంది అనేది పూర్తిగా తెలియలేదు. ఇది పట్టు పురుగే ఫ్రెండ్స్, చనిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉందనేది. ఎవరైనా ఇంతకుముందు పట్టు పురుగులు చూసారా ఫ్రెండ్స్? ఇదంతా పట్టు పురుగులు. చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కట్ చేసి తీయడం తప్ప మనకు వేరే మార్గం లేకపోయింది, అందువల్ల ఇలా కట్ చేశాను. కానీ పట్టు పురుగు అనేది లోపల చనిపోయింది. అయితే ఇది పూర్తిగా పట్టుగూడు కట్టకుండానే చనిపోయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే లోపల హోల్ అనేది ఉండకుండా మొత్తం రౌండ్గా ఉండి తను బయటికి రాకుండా లోపల ఉండిపోయి లోపల చనిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఇది బయట హోల్ ఉంది కదా ఫ్రెండ్స్, అలా హోల్ ఉంది అంటే పట్టు పురుగు తన గూడిని పూర్తిగా నిర్మించక ముందే చనిపోయిందని మనం ఒక అంచనాకు రావచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పట్టు వస్త్రాలు ధరించి దేవాలయాలకు వెళ్ళకూడదని మీలో ఎంతమంది కొత్తగా తెలుసుకున్నారు ఫ్రెండ్స్? తెలుసుకుంటే నాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మీకు ముందుగా తెలిసిన నాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.